ఇప్పటి వరకు ఆకు కొలిచాను కదా అశోక్ నేను. కొత్తిమీర పచ్చడి చేశాను. రెండు ముల్లంగిలు, రెండు టమాటాలు, కొంచెం ఇది మెంతికూర కూడా వేసాను. ఇది కొత్తిమీర పచ్చడి అనమాట, పచ్చడి చేశాను. ఓకే, ఇది వచ్చి సిర్రాకు కూర, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి రెండు గిల్లేసి, కోడిగుడ్లు వేసి తాలింపు చేశాను అనమాట. ఓకే, ఆయన వద్దు అప్పలు చేయన్నాడు, ఇప్పుడు ఎత్తుకొని పోతే ఏమంటాడో చూడాలి. అశోక్ చక్రవర్తి చక్రవర్తి బోరెత్తుకొని వస్తున్నా. మళ్ళీ సాయంత్రం చేస్తాను అప్పలు ఆకేసి. బాబు తింటున్నాడు చూడు బో, నువ్వు తినా. ఎవరు కొట్టిందే నాకు? అన్నను కొట్టినావా? పారేయకూడదు నాన్న, అటు చేయకూడదు నాన్న, తప్పు నాన్న. తమ్ముడు నేను కొడతా, నేను కొడతాను నేను కొడతాను నేను కొడతాను తమ్ముడు. బాగుందా పచ్చడా? పచ్చడి బాగుందా? కొత్తిమీర, ముల్లంగి, టమోటో బాగుందా పచ్చడి? బాగుందా నాన్న చక్రవర్తి? తాళింపు బాగుందా? తాళింపు బాగుందా? ఆకు తాళింపు నువ్వే కదా ఒలిచిందే ఆకునే, ఆకును ఒలిచినావు కదా నువ్వే. అశోక్ చక్రవర్తి తిను తాళింపు. నీళ్ళ నీళ్ళు తాగుతావా? నీళ్ళు తాగుతావా? తాగించాను పట్టు, తాగించా పట్టు, ఎత్తుకో ఎత్తుకొని వస్తా పట్టు. గుడ్డు ఆకు నేను పెడతా. సరే నువ్వే తీసుకుంది, నేనైతే నువ్వే తీసుకుంది. కాలుతుంది కాలుతుంది, ఊపు చల్లారుతుంది, ఊపు చల్లారుతుంది, ఊపు చల్లారుతుంది. ఊబా నాగా ముల్లంగి తిను, అటు ఊయొచ్చా? దాకు తిని చూడు ఎట్టుండదో చెప్పు, ఎట్టుంది? నవ్వు ఎట్టుంది ఎట్టుంది? నవ్వులు నవ్వులు ఊయి కాకు. ఎర్రగడ్డ పెట్టుకో. ఆకే తింటావా? తీసుకో తీసుకో.
ఓకే, అందరికీ బాయ్.